శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు శ్రీమద్ భగవద్గీతలో 8వ అధ్యాయమైన అక్షర పరబ్రహ్మయోగంలో 18, 19 శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుందాం. 18వ శ్లోకం. అవ్యక్తాద్వ్యక్తయః సర్వాః ప్రభవంత్యగ అహరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞకే. మనకు పరమాత్మ చెప్పుకుంటూ వస్తున్నారు. ముందు ఆ బ్రహ్మదేవుని యొక్క ఆయుష్ గురించి చెప్పారు. కానీ నిన్న అన్ని లోకాలకు పోయి తిరిగి వచ్చేస్తారు, మళ్ళీ పుట్టాల్సిందని చెప్పారు. అది కూడా తన్నే ఆశ్రయిస్తే మాత్రం మళ్ళీ జన్మ ఉండదని కూడా చెప్పారు ముందు శ్లోకం. తర్వాత ఇప్పుడు ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే బ్రహ్మదేవుని యొక్క పగటి కాలం గురించి, రాత్రి కాలం గురించి చెప్తున్నారు. మనం ముందే అనుకున్నాం కదా రాత్రి కాలం పగటి కాలం గురించి, అది ఒకసారి చూద్దాం. పగటి కాలం ఎలాగా అయింది? మనకి ఉండే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ 4 యుగాలు కలిసి ఒక మహాయుగం. అటువంటి మహాయుగాలు 1000 అయితే బ్రహ్మదేవుడికి పగటి కాలం, అటువంటి 1000 అయితే బ్రహ్మదేవుడికి రాత్రి కాలం. ఈ రెండు కాలాల్లో కూడా పరమాత్మ ఆ బ్రహ్మకి ఏమవుతుందంటే ఆయన రాత్రి కాలం, ఇప్పుడు మనం ఎలా అయితే ఇప్పుడు మనం మేలుకో ఉన్నాం, మేలుకో ఉంటే అన్ని పనులు మనం చేసుకుంటున్నాం. రాత్రి వేసాక ఏం చేస్తాం, మనం కూడా నిద్రపోతాం. నిద్రలో మనం ఎలా ఉంటాం? మనకు బయట కార్యక్రమాలన్నీ పూర్తిగా మనం గాఢ నిద్రలో పోయినప్పుడు మన ఇంద్రియాలు కానీ మన మనసు, బుద్ధి అన్నీ కలిసి ఆత్మలో లీనమైపోతాయి. లీనమైపోయి మనం నిద్రపోతాం. గాఢ నిద్రలో మనము ప్రపంచం ఎటుపోయింది మనకేం తెలియదు. మన పక్కన ఎవరిని పడుకోన్నా కూడా వాళ్ళు ఎలా ఉన్నారో ప్రపంచ విషయాన్ని ఎట్టపోతాయి. అప్పటిదాకా ఎన్నో ఆలోచించుంటాం, కానీ ఆ ఆలోచనలు కూడా లేని స్థితికి వెళ్ళిపోతాం గాఢ నిద్రలో. అప్పుడు పూర్తిగా మనం అవ్యక్త స్థితికి వెళ్ళిపోతాం. అవ్యక్తం అంటే కనిపించకుండా ఉండడం. మనం ఏ విధంగా అయితే మన నిద్రలో మనం అలా ఉన్నామో ఆ బ్రహ్మదేవుడు కూడా రాత్రి కాలం వచ్చినప్పుడు ఆయన కూడా అవ్యక్తంగా ఉంటాడు, కనిపించకుండా ఉంటాడు. అవ్యక్తాద్ వ్యక్తయ సర్వాహ.
మళ్ళీ ఆ అవ్యక్తంలో నుంచి మళ్ళీ వ్యక్తం అవుతాడు. అంటే కనిపించకుండా ఉండే రాత్రి కాలం నుంచి పగటి కాలంలో ప్రవేశిస్తాడు. అలా ప్రవేశించడం ఏమవుతుంది? సర్వాహ ప్రభవంతి, అన్ని జీవరాశి అంతా కూడా మళ్ళీ పుట్టడం మొదలవుతుంది. అహరాగమే, ఆ పగటి కాలంలో, ఆయన యొక్క పగటి కాలంలో ఆ విశ్వమంతా మళ్ళీ కనిపించడం మొదలవుతుంది. ఆయన రాత్రికాలం, రాత్రాగమే, రాత్రి కాలంలో విలీయంతే, ఆయన ప్రళీయతే, ఆయనతో కలిసిపోతుంది. విశ్వమంతా కూడా ఆ బ్రహ్మదేవుడిలో కలిసిపోతుంది. తత్రైవ వ్యక్త సంజ్ఞకే, దాన్నే అవ్యక్తం అంటారు. రాత్రి సమయంలో కనిపించకుండా ఉండే సకల జీవరాశి, సకల విశ్వమంతా కనిపించకుండా ఉండేదాన్ని అవ్యక్తం అని పేరుతో పిలుస్తారు అనే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో చెప్తారు పరమాత్మ. ఇప్పుడు మనం గమనిస్తే ఆ బ్రహ్మదేవుడు, ఇప్పుడు మనము నిద్రలేచాం, మనము పడుకున్నాం. మనం రాత్రి నిద్రపోయిన తెల్లవారు లేసరికి మన శరీరం ఏమన్నా మారుతుందా? ఏం మారదు. మన యొక్క చేసే ఉద్యోగాలు ఏమన్నా మారిపోతాయా? ఏం మారిపోవు. మనం చేసే కర్మలు ఏమన్నా మారిపోతాయా? ఏమీ మారిపోవు. అన్నీ సహజంగానే ఉంటాం. ఎవరు ముందు రోజు నిద్రపోయిన వాడు నిద్రలేసరికి నిన్న లాయర్గా ఉన్నాడు, ఇవాళ లాయర్గానే ఉంటాడు. నిన్న ఇంజనీర్ అయిన వాడు ఇవాళ ఇంజనీర్గా ఉంటాడు. నిన్న టీచర్ అయిన వాడు ఇవాళ టీచర్గానే ఉంటాడు. వాళ్ళు ఏం పెద్ద మార్పు రాదు. అలాగే ఆ బ్రహ్మదేవుడు కూడా రాత్రి సమయం అయ్యేసరికి నిద్రపోతే తెల్లవారు మళ్ళీ ఆయన సృష్టి మొదలుపెట్టినప్పుడు ఈ ఆత్మలన్నీ కలిసి సూక్ష్మమైన ఆత్మస్వరూపాలంతా కలిసి ఆయనలో అవ్యక్తంగా మారిపోతాయి రాత్రి కాలంలో. మళ్ళీ అవన్నీ వ్యక్తమై బయటకు వస్తుంటాయి. వచ్చి వాటి కర్మానుసారంగా, అంటే పూర్వకల్పంలో ఏ విధంగా కర్మలు మిగిలిపోయినాయో, అంటే చేసిన పుణ్య పాపాలు, వాళ్ళు చేసుకున్న పుణ్యాన్ని బట్టి పాపాన్ని బట్టి మళ్ళీ వాటికి సంబంధించిన జన్మలు ఎత్తుకుంటూ జీవిస్తూ ఉంటారు జీవులంతా. అంటే మళ్ళీ సృష్టి యథాప్రకారంగా ఎక్కడి నుంచి అయిపోయిందో అక్కడి నుంచే మళ్ళీ మొదలవుతుంది. అలా జరుగుతుంది. అదే ఇక్కడ చెప్తున్నారు ఈ శ్లోకం ద్వారా మనకి పరమాత్మ అదే చెప్తున్నారు. కాబట్టి బ్రహ్మదేవుని యొక్క పగటికాల సమయంలో, ఆ రాత్రి సమయంలో అవ్యక్తమైపోయినటువంటి ఈ విశ్వం అంతా కూడా మళ్ళీ పగటి కాలం రాగానే యథాప్రకారం పూర్వకల్పంలో ఎలా ఉందో అదే ప్రకారంగా యథాప్రకారంగానే అది మళ్ళీ వ్యక్తం అవుతుంది అనే విషయాన్ని మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. అంటే మనకు ఏ విధంగా జరుగుతుందో ప్రతిరోజు అదే అక్కడ జరుగుతోంది. కాకపోతే మనం తెలుసుకోవాల్సింది, మనకు ఎందుకు ఇట్లా కాల పరిమాణం చెప్పడం, మనకు కాల పరిమితిని చెప్తున్నాడు. బ్రహ్మదేవుడికే కాల పరిమితి ఉందని చెప్పేశాడు, ఇంకా మన కాల పరిమితి మనం చెప్పక్కర్లేదు. కానీ మనం ఇంతగా కాలంలో ఆ బ్రహ్మదేవుడి యొక్క పగటి కాలంలోనే, ఒక్కరోజు పగటి కాలంలోనే మనం ఎన్ని జన్మలు ఎత్తి మరణిస్తున్నాం. పుట్టడం చావడం పుట్టడం చావడం కార్యక్రమం తిరుగుతూనే ఉన్నాం కంటిన్యూస్గా. అంటే ఇప్పటికీ మనం పుట్టే ఉన్నామంటే అర్థమైంది, ఎన్ని యుగాల నుంచి మనం జన్మలు వస్తూనే ఉన్నాయని అర్థం. మన కర్మలు అలాగే వస్తున్నాయని అర్థం. ఈ కర్మలు అయిపోతే కానీ జన్మ పోతే కానీ పరమాత్మలో మనం కలియం. అటువంటి పరిస్థితి. ఒక గురువు గారి దగ్గర ఒక గురుకులం ఉంది. ఆ గురుకులంలో అనేక మంది శిష్యులు ఉన్నారు. వాళ్ళల్లో ఒక శిష్యుడు ఆ గురువు గారిని అడుగుతున్నాడు, ఏమని? గురువర్య, బ్రహ్మదేవుడు ఏ విధంగా ఈ యొక్క సృష్టి కార్యం పరమాత్మే చేస్తారంటారు కదా, అది ఎలా, అవన్నీ నాకు వివరించవలసింది అంటే ఆ గురువు గారు వివరిస్తారన్నమాట ఆ శిష్యుడికి. నాయన, ఈ యొక్క బ్రహ్మ పరమాత్మ ఈ విశ్వాన్ని అంతా సృష్టించి ఆ బ్రహ్మదేవుడి యొక్క ఆయన యొక్క నాభికమంలోంచి బ్రహ్మదేవుడు వస్తాడు. ఆ బ్రహ్మ ద్వారా ఈ సృష్టిని అంతా చేస్తాడు. కానీ చేసేది పరమాత్మే. ఆయన చేసేది 5 పనులు: సృష్టి, స్థితి, సంహారం, తిరోధానం, అనుగ్రహం అనే 5 పనులు పెట్టుకుంటాడు. 5 పనులకు 5 రూపాల్లో ఉండేది ఆయనే. ఆయన కర్త, కర్మ, క్రియ అంతా ఆయనే అవుతాడు. ఆయనే అయి ఆ బ్రహ్మదేవుడి చేత చేయిస్తాడు, సృష్టి చేయిస్తాడు. స్థితికారుడు కూడా ఆయనే విష్ణుమూర్తిగా ఉంటాడు. అంతా పరమాత్మే చేస్తుంటాడు. అలా చేసేటప్పుడు ఈ యొక్క విశ్వంలో ఆయన అదే చెప్పుకుంటూ వస్తాడు. ఇక్కడ చెప్పిన విషయమే. ఈ విధంగా మనకి కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు కలిసి 4 యుగాలు కలిసి మహాయుగం అవుతుంది. అటువంటి మహాయుగాలు 1000 అయితే ఆ బ్రహ్మదేవుడి పగటి కాలం అవుతుంది. అటువంటి 1000 అయితే ఆయనకు రాత్రికాలం అవుతుంది. ఇలా అయిన వాటిని అలాంటి రోజులు 30 అయితే ఆయన నెల అవుతుంది. అటువంటి నెలలు 12 అయితే సంవత్సరం అవుతుంది. అటువంటి సంవత్సరాలు 100 అయితే ఆయన ఆయుష్ అయిపోతుంది. అది బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్. అప్పుడు వచ్చేది మహాప్రళయం. ఇప్పుడు మనకు ఈ పగటి కాలం వస్తుంది బ్రహ్మదేవుడికి. ఎట్లా? కృత, త్రేత, ద్వాపర, కలియుగం కలిసి ఒక మహాయుగమై అటువంటి మహాయుగాలు 1000 అయితే పగటి కాలం వస్తుంది కదా, ప్రగటి కాలం అయిపోతుంది కదా. ఆ సమయంలో ఆ బ్రహ్మదేవుడి కాలంలో కాల పరిమితి ప్రకారంగా వచ్చేది నిత్య ప్రళయం అంటారు దీన్ని. ఇది నిత్య ప్రళయంగా వస్తుంది. వచ్చినప్పుడు అంతా విశ్వమంతా ఆయనలో కలిసిపోయేసి దాంట్లో నుంచే మళ్ళీ ఆయన పగటి కాలం రాగానే మళ్ళీ అన్ని యథాప్రకారంగా వచ్చి వాటి కర్మలను బట్టి అనుసరించి ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి పరమాత్మకి మా జీవులు చేసే కర్మలకు సంబంధం లేదు.
దీన్ని బట్టి మనకు తెలుస్తున్నది కదా, పరమాత్మ కర్మలను మన కర్మలను బట్టి మన జీవితం ఇస్తున్నాడు తప్ప ఆ కర్మలకి ఆయనకి ఏం సంబంధం లేదు. కాబట్టి మనిషి పుట్టిన తర్వాత సత్కర్మల్ని చెయ్యాలి, చేసినప్పుడే అది సాధ్యమవుతుంది. ఇంకా ఒకటి చెప్తాడు, మహాప్రళయం. ఆ బ్రహ్మదేవుడికి 100 ఏళ్ళ ఆయుష్ అయిపోగానే మహాప్రళయం వస్తుంది. ఆ ప్రళయకాలం కూడా అంతా వెళ్ళి పరమాత్మలోనే కలిసిపోతున్నది అని అక్కడ విషయాలు చెప్పొస్తాడు. 100 ఏళ్ళు కంప్లీట్ అయిన తర్వాత బ్రహ్మదేవుడు కూడా పోయి ఆ పరమాత్మలో కలిసిపోతాడు. అప్పుడు ఆయనతో పాటు బ్రహ్మలోకం దాకా వెళ్ళిన వాళ్ళు ఎవరన్నా ఉంటే, వాళ్ళ సాధన బాగా ఉంటే వాళ్ళు బ్రహ్మదేవుడితో పాటు కలిసి ఆ పరమాత్మలో కలిసిపోతారు, ఇంకా వాళ్ళు మళ్ళీ పుట్టరు. కానీ అట్లా లేకుండా చాలా మంది మళ్ళీ వెనక్కి వచ్చి భూమి మీద పుట్టే అవకాశము ఉంటుంది. అది ముందు శ్లోకం చెప్పాడు మనకి అని చెప్పి తర్వాత అన్నిటికన్నా ముఖ్యమైనది ఆత్యంతిక ప్రళయం అని ఇంకోటి ఉంటుంది. అది ఏంటంటే ఎవడైతే పరమాత్మని ఆశ్రయించి, అదే ముందు చెప్పాడు కదా పునర్జన్మ ఉండదు అని చెప్పాడు, నన్ను ఆశ్రయించిన వాడికి పునర్జన్మ ఉండదని చెప్పాడు కదా. పరమాత్మని ఆశ్రయించి విశ్వంలో ఉండే విశ్వేశ్వరుని దర్శించి తమలోనే ఆత్మగా కూర్చున్న పరమాత్మను గుర్తించి ఎవరైతే జ్ఞాన ప్రకారంగా జ్ఞానం తెలుసుకొని విచారణ చేసి ధ్యాన నిధి జాసలు చేసి ధారణ చేసి ధ్యాన సమాధి దాకా వెళ్ళి ఎవడైతే తనలో ఉన్న యొక్క పరమాత్మను చూస్తాడో, లేదా భక్తి మార్గంలో వెళ్ళి పరమాత్ముడు తప్ప విశ్వంలో ఇంకేమీ లేదని సత్యాన్ని గ్రహిస్తాడో, సత్యాన్ని గ్రహించడమే జ్ఞానం. ఆ జ్ఞానం సంపాదిస్తే వాడు ఆత్యంతిక ప్రళయానికి వెళ్ళిపోతాడు. ఆ ప్రళయం ఎటువంటిదంటే వాడు పరమాత్మ కలిసిపోతాడు, ఇక మళ్ళీ జన్మ ఎత్తడు. ఇది నాయన ఈ సృష్టిలో ఉండే విషయం. ఇది తెలుసుకున్న వాడే తరిస్తాడు. ఈ పుట్టడం చావడం అనే చక్రంలోంచి వాడొక్కడే భగవంతుని ఆశ్రయించిన వాడు మాత్రమే ఆ చక్రం నుంచి బయటపడతాడు. ఇది అసలు రహస్యం దీంట్లో అని చెప్తాడు. అలాగే భాగవతంలో కూడా మనకి నారద మహర్షి అడుగుతాడు, ఈ సృష్టి ఎలా వచ్చింది, ఏ విధంగా జరుగుతోంది, నువ్వు ధ్యానం చేస్తున్నావంటే ఇంకొకళ్ళ కోసంగా, అప్పుడు నిన్ను కూడా శాసించేవాడు నీ పైన ఉన్నారు విషయం అర్థమవుతుంది నాకు, ఆ పరమాత్మ ఏ విధంగా చేస్తున్నాడు నాకు చెప్పమంటే ఆయన చెప్పుకుంటూ వస్తాడు. బ్రహ్మదేవుడు చెప్పుకుంటూ వచ్చి ఆయన కూడా తన ఆయుష్ గురించి చెప్పుకొస్తాడు, ఇట్లా ఉంటుంది నా ఆయుష్, నా పద్ధతి అని చెప్పి. కానీ విరాట్ స్వరూపంగా పరమాత్ముడే ఉన్నాడు. ఇవి ఈ విశ్వమంతా కలిసి విరాట్ స్వరూపంగా ఆయన శరీరమే. ఆ శరీరం విశ్వమంతా నిర్మాణం అయిన తర్వాత నేను ఆ విశ్వాన్ని ఒకసారి చూశాను ఎలా ఉంది అని చెప్పేసి. అప్పుడు నాకు తెలిసింది, ఏం తెలిసింది, ఈ విరాట్ స్వరూపం అంతా కూడా పరమాత్మ యొక్క విరాట్ స్వరూపం అంతా యజ్ఞ స్వరూపంగా ఉంది.
ఆ యజ్ఞంలో వేసే ద్రవ్యములే విశ్వమంతా ఉన్నాయి. కాబట్టి ఒక యజ్ఞ కార్యక్రమం జరుగుతోంది అని నాకు అర్థమైంది. యజ్ఞం చేయాలంటే ఏమేమి చేయాలో, ఏమేమి ద్రవ్యాలు కావాలో అవన్నీ కూడా ఆయనే ప్రకృతి నిండా పెట్టేశాడు. కాబట్టి యజ్ఞ కార్యక్రమం జరుగుతోంది అనే విషయం నాకు అర్థమైంది నారదా అని చెప్పి చెప్తాడు. ఈ యొక్క ఆ పరమాత్మ యొక్క తత్వం తెలుసున్న వాడికి మళ్ళీ జన్మ ఉండదు. కానీ తెలుసుకోనంత వరకు మాత్రం జన్మలు ఉంటాయి. నా లోకం దాకా తిరుగుతూనే ఉంటాడు మానవుడు. తిరుగుతూ ఉండడమే కాకుండా ఎక్కడికి వచ్చినా కూడా, మా లోకానికి వచ్చినా కూడా వాడు జ్ఞానం సంపాదించాల్సిందే, ఆ తత్వజ్ఞానం తెలుసుకోవాల్సిందే, అర్థం చేసుకోవాల్సిందే. ఇది పరిస్థితి అని చెప్పి నారద మహర్షి కూడా ఆ బ్రహ్మదేవుడు చెప్తాడు. కాబట్టి మనకు పరమాత్మ ఏం చెప్తున్నారు? అవ్యక్తంగా రాత్రిపూట ఉండే ఆ బ్రహ్మదేవుని యొక్క రాత్రి కాలంలో విశ్వమంతా అవ్యక్తంలా ఉంటుంది, కనిపించకుండా ఉంటుంది. మళ్ళీ పగటి కాలం కాగానే వ్యక్తం అవుతుంటుంది. ఈ యొక్క పుట్టడం చావడం అనే ఒక కార్యక్రమం ఒక సర్కిల్ తిరుగుతూనే ఉంటుంది అనే విషయాన్ని మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. ఇంకా 19వ శ్లోకం. భూతగ్రామ స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమేవ సపార్థ ప్రభవత్యహరాగమే. ఇంకా చెప్తున్నారు పరమాత్మ, భూతగ్రామ ఈ సమస్త జీవులంతా కూడా సయేవ ఈ ఇటువంటి పగటి కాలం ఈ విధంగా ఆ బ్రహ్మదేవుని యొక్క పగటి కాలం రాత్రి కాలంతో భూత్వా భూత్వా ప్రలీయతే, ఈ విధంగా పుట్టడం పుట్టడం మళ్ళీ కలిసిపోవడం అనే కార్యక్రమము నిరంతరాయంగా జరుగుతూ ఉంటుంది. అది కూడా ఎలా జరుగుతుంది? రాత్రాగమే అవశ్య పార్థ, వాళ్ళ స్వతంత్రంగా వాళ్ళ ఇష్ట ప్రకారంగా జరగదు. అది వాళ్ళ వాళ్ళ ప్రకారం కాకుండా పరమాత్మ యొక్క నిర్ణయ ప్రకారం జరిగిపోతుంటుంది. అంటే ఇప్పుడు మనం కూడా ఉదయం అంతా పని చేస్తాం, రాత్రి అయ్యేసరికి ఆ పని ఈ పని పెట్టుకుని మేలుకుందాం అనుకుంటే మనకు తెలియకుండా కళ్ళు మూతలు పడిపోతాయి. ఏ రోగిష్టి వాళ్ళకి తప్పించి, నిద్ర మాత్రలు వేసుకుంటే కానీ నిద్ర పట్టిన వాళ్ళ సంగతి తప్పించి మిగతా సాధారణమైన వాళ్ళందరికీ కూడా రాత్రి నిద్ర చేస్తుంది మన ప్రమేయం లేకుండా. అదే ఇక్కడ చెప్తున్నారు, ఆ బ్రహ్మదేవుడి యొక్క రాత్రి కాలంలో మన ఎవరి ప్రమేయం లేకుండా ఈ విశ్వం అంతా పోయి ఆ పరమాత్మ ఆ బ్రహ్మదేవుల్లో కలిసిపోతుంది. కాబట్టి ప్రభవత్య అహరాగమే, ఈ విధంగా పుట్టడం ఆ రాత్రి కాలం ఈ విధంగా జరుగుతూనే ఉన్నాయి. జీవులు పుట్టడము, ఈ విశ్వం జరగడము, మళ్ళీ కలిసిపోవడం అనే కార్యక్రమము ఆయన యొక్క పగటి కాలము రాత్రి కాలాలతో జరిగిపోతూ ఉంది అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. జీవులు అయితే జీవుల యొక్క స్వతంత్రం ఇందులో ఏం లేదు. కేవలం వాళ్ళు చేసుకున్న కర్మలు బట్టి పుట్టడం చావడం అనే కార్యక్రమం జరుగుతుంటుంది. కానీ బ్రహ్మదేవుడి యొక్క రాత్రి కాలంలో మాత్రం ఈ విశ్వం అంతా కూడా ఆయనలో పోయి కలిసిపోవడం దాంట్లో మాత్రం జీవుల యొక్క ప్రమేయము ఏం మాత్రం లేదు అనే విషయాన్ని చెప్తున్నాడు ఇక్కడ.
కాబట్టి ఈ మళ్ళీ బ్రహ్మదేవుడికి పగటి కాలం రాగానే మళ్ళీ జీవరాశి అంతా మళ్ళీ యథాప్రకారంగా ఆ కార్యక్రమాల్లో మళ్ళీ పుట్టడం చావడం అనే కార్యక్రమంలో వాళ్ళ కర్మలు అనుసరించి తిరుగుతూ ఉంటారు ఇది అని చెప్పి ఈ శ్లోకం చెప్తున్నారు. ఇప్పుడు రెండు శ్లోకాలు చెప్తున్న విషయము, ముందు చెప్పిన శ్లోకమేమో ఆయన రాత్రికాలం పగటి కాలం అవ్యక్తం వ్యక్తం అని చెప్పేశాడు. వ్యక్తం అనే అవ్యక్త పేరున్నది అని చెప్పేశాడు. అదే మనకి పరాప్రకృతి అపరాప్రకృతి ముందే చెప్పేశారు. ఆ అపరాప్రకృతి అశాశ్వతమైంది, దానికి శక్తి లేదు అని చెప్పేశాడు. పరాప్రకృతి అన్నింటికీ గొప్పది. ఆ పరాప్రకృతి అవ్యక్తంగా ఉంటుంది, అపరాప్రకృతి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి జీవరాశి అంతా కూడా బ్రహ్మ ప్రళయ కాలంలో ఆ యొక్క రాత్రి కాలంలో ఆయనలో లీనమైపోతూ ఉంటుంది ఆ బ్రహ్మదేవుల్లో. మళ్ళీ పగటి కాలం రాగానే మళ్ళీ బయటకు వస్తుంటుంది. ఇది జీవుల యొక్క పరిస్థితి అనే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో చెప్తున్నారు పరమాత్మ. కాబట్టి దీని ద్వారా మనకేం తెలుస్తున్నారు, మనకేం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు పరమాత్మ? మనమే ఈ యొక్క సంసార చక్రం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయాలని చెప్తున్నారు. తీవ్రంగా మనం పరమాత్మని ఆశ్రయిస్తే ఆయన ఆ చక్రంలో పడకుండా రక్షిస్తాడు. అంటే మళ్ళీ పుట్టడం చావడం పుట్టడం చావడం అనే కార్యక్రమం లేకుండా ఆ బ్రహ్మదేవుడి యొక్క రాత్రి పగలు కాలంలో మనం తిరగకుండా మనం నేరుగా భగవంతుడి దగ్గర కలిసిపోతే, ఆయనలో కలిసి లీనమైపోతే ఇక తిరిగి మనం పుట్టేదంటూ ఉండదు. అది చెప్తున్నారు మనకు అదే. అందుకే నన్నే ఆశ్రయించండి, నన్నే ఆశ్రయించండి చెప్పడానికి కారణం అదే. పరమాత్మ మాటి మాటి చెప్పడం అదే. మనం చూసాం భక్తులందరి యొక్క జీవితాలు అలా వెళ్ళిపోయినవే. వాళ్ళంతా కూడా పరమాత్మనే ఆశ్రయించారు, విశ్వంలో ఉండే విశ్వేశ్వరుని దర్శించారు, ఆ జ్ఞానాన్ని విజ్ఞాన రూపంలో అనుభవంలో తెచ్చుకున్నారు. వాళ్ళంతా తెచ్చుకున్నారు కాబట్టి వాళ్ళు సులభంగా దాటగలిగారు. ఈ సూత్రం తెలుసుకున్నారు వాళ్ళు. ఈ సంసార చక్రంలో పడకుండా, ఈ యొక్క బ్రహ్మ ప్రళయంలో కానీ బ్రహ్మ ప్రకటి కాలంలో కానీ పడకుండా తప్పించుకొని ఆ పరమాత్మని ఆశ్రయించుకొని వెళ్ళిపోతున్నారు. ఇదే జరుగుతున్న విషయము. ఆ యొక్క ఆయన ఆశ్రయించిన వాళ్ళకి భాగ్యం కలుగుతున్న విషయాన్ని పరమాత్మ ఇంత స్పష్టంగా మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ శ్లోకం ద్వారా మనకి తెలుస్తుంది, బ్రహ్మదేవుడి యొక్క పగటి కాలం రాత్రికాలం ఇలా జరుగుతూనే ఉంటుంది, జీవులంతా పోతూ వస్తూనే ఉంటారు, ఈ యొక్క విశ్వ రహస్యం అంతా ఇదే అని చెప్పి తెలియజేస్తున్నారు పరమాత్మ. కాబట్టి ఈ విధంగా మనం ఈరోజు గతే ఒకటి పూర్వ పగటి కాలం రాత్రి కాలం పూర్వ కల్పనలో పూర్వ పగటి కాలంలో ఏం జరిగిందో అదే మళ్ళీ జరుగుతుంది అంతే తప్ప, అంటే పూర్వ పగటి కాలంలో ఏ విధంగా ఏ కర్మలు చేశారో ఆ ఏ కర్మల దగ్గర ఆపేశారో, మనం ఎట్లయితే నిన్న చేసిన పనులు రాత్రి నిద్రపోయినా ఉదయం లేచి మళ్ళీ నిన్న ఇవన్నీ గుర్తు చేసుకో మనం ఎట్లా పనులు చేస్తున్నామో ఆ విధంగా యథాప్రకారంగా కర్మల ప్రకారంగా మనం ఆ సంచిత కర్మలు తీసుకొని పాప పుణ్యాలని మూటలు వేసుకొని జన్మలు ఎత్తుతూ ఉంటాం. ఎత్తిన తర్వాత మళ్ళీ మళ్ళీ కొత్త కర్మలు చేస్తాంగా. జన్మెత్తిన తర్వాత మళ్ళీ ఆగామి కర్మలు ఉంటాయి, సంచితం, ప్రాప్తం, అవన్నీ ప్రారబ్ధం. ప్రారబ్ధం అయితే ఇంకా మనం తప్పించుకునేది ఏం లేదు, అవి ఖచ్చితంగా అనుభవించాల్సిందే. కాబట్టి వాటన్నిటిని తీసుకొని మనం జీవితం గడుపుతూ ఉంటాం. కానీ వాటన్నిటి నుంచి బయటపడడానికి ఉండే ఏకైక మార్గం ఏంటంటే పరమాత్మను ఆశ్రయించాలి. దానికోసంగా మనకి ఈ శ్లోకాల ద్వారా మనకు సందేశం ఇస్తున్నారు పరమాత్మ. బ్రహ్మదేవుడు అంతటి వాడికే ఆయుష్ తక్కువైతే, ఆయుష్ పరిమితి ఉంటే, ఇంకా మానవుడే పుట్టిన వాడికి ఇంకేముంది, ఆయుష్ పరిమితి ఉంటుంది. కాబట్టి దీని నుంచి, ఈ చక్రం నుంచి బయటపడాలంటే ఏకైక మార్గం ఏంటంటే పరమాత్మను ఆశ్రయించడం ఒకటే అని చెప్పడానికి కోసంగా ఈ యొక్క ఆ కాల నిర్ణయం ఏ విధంగా జరుగుతుందని చెప్తున్నారు. ఇంతేకాకుండా ఉపాసన చేసిన వాడి గురించి ఇంక చెప్పబోతారు. ఉపాసన చేసిన వాడు ఈ సత్యం తెలుసుకుంటాడు ముందు. ఏ సత్యం? బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్ ఏంది, ఎలా ఉంది, ఏ ప్రకారంగా మనం కాలగమనం జరుగుతోంది, ఎలా పోతున్నాం మనం అని ఈ సత్యం వాడు తెలుసుకుంటాడు. తెలుసుకున్న తర్వాత వాడు ఇంకా వద్దు ఈ జన్మలని చెప్పి అప్పుడు నిర్ణయం తీసుకుంటాడు. అందుకని కూడా తీవ్రతరం చేస్తారు, ఉపాసన తీవ్రతరం చేసి ఏదో విధంగా పరమాత్మను చేరుకోవడానికి ప్రయత్నం చేస్తారు, విచారణ చేస్తారు, జపం, విచారణ, తీవ్ర వైరాగ్యం అన్ని సంపాదిస్తారు ఆ ఉపాసకుడు. అంటే గురువులను ఆశ్రయించి గురువుల ద్వారా అన్ని విద్యలు తెలుసుకుంటారు, సంపూర్ణంగా తెలుసుకుంటారు ఆ జ్ఞానాన్ని. అంటే మనం చెప్పారు ముందే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి అని. అందుకని ఆ జ్ఞానం తెలుసుకొని ఆచరణలో తెచ్చుకొని అనుభవంలోకి తెచ్చుకొని వాళ్ళు మొత్తానికి ఆ భగవంతుడు చేరడానికి తీవ్ర ప్రయత్నం చేసి సాధిస్తారు. ఆ విషయం చెప్పడానికి సన్నద్ధం చేయడానికి కోసంగా మనల్ని పరమాత్మ ఈ విధంగా ఆ బ్రహ్మదేవుని యొక్క ఆయుష్లో కూడా పగటి కాలం ఎలా ఉంటుంది, రాత్రి కాలం ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఈ రెండు శ్లోకాల ద్వారా మనకి అదే అవ్యక్తంగా ఎలా ఉంటుంది, వ్యక్తంగా ఎలా ఉంటుంది, ఆ రూపాన్ని మనకు పరిచయం చేశారు పరమాత్మ. ఇది మనం ఈరోజు శ్రీమద్ భగవద్గీతలో 8వ అధ్యాయమైన అక్షర పరబ్రహ్మ యోగంలో 18, 19 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. ఓం తత్సత్ పరబ్రహ్మార్పణమస్తు.